నమస్కారం, నేను మీ harsha Sriram antarvedi. అక్టోబర్ ఇరవై ఎనిమిది మంగళవారం అంటే అందరికీ గుర్తొచ్చేది మొంథా తుఫాన్. అక్టోబర్ ఇరవై ఎనిమిది మంగళవారం ఈ మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఎలా ఉందో కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవడానికి మీకు ఈ వీడియో చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే తుఫాన్ తీరం దాటి ప్రస్తుత పరిస్థితి అయితే ఇలా ఉందండి. నా వెనకాల ఉండే ఏరియా అంతా అంతర్వేదిపాలెం చుట్టుపక్కల ఏరియా అన్నమాట. ప్రస్తుతం అయితే నేను అంతర్వేదిపాలెంలోనే ఉంటాను. క్లైమేట్ చూసారు కదా ఎలా ఉందో, ప్రస్తుత పరిస్థితి అయితే ఇలా ఉంది. ఆకాశం అంతా మేఘామృతం, గాలి కూడా విపరీతంగా వస్తుందన్నమాట. క్లైమేట్ అంతా ఇలా ఉందండి. యాక్చువల్గా నేను ఏమైందంటే మార్నింగ్ మార్నింగే మీకు ఈ తుఫాన్ ఎఫెక్ట్ ఎలా ఉంటుందని అంతర్వేది బీచ్కి అయితే వెళ్ళడం జరిగింది. ఈ మొంథా తుఫాన్ అనేది నిన్న రాత్రి ఏడున్నరకి అంతర్వేదిపాలెం మీదుగానే తీరం దాటుతుందని వార్తలు రావడం జరిగినాయి. అంటే నేనుండే ఏరియా నుంచే ఈ తుఫాన్ తీరం దాటుతుందని అసలే ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఎక్కడో కాకినాడ ఉంది, అలాగే వైజాగ్లో ఉంది, చెన్నై దగ్గర ఉంది అని అంటే మా చుట్టుపక్కల ఏరియాలోనే తీరం దాటుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. ఇదేమైనా కానీ ప్రస్తుతం అయితే ఈ విధంగా ఉన్నామండి మేమైతేనే. యాక్చువల్గా నిన్న అక్టోబర్ ఇరవై ఎనిమిది మంగళవారం ఉదయం మీకు ఈ మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉంటుందో అంతర్వేది చుట్టుపక్కల ఏరియాస్కి అయితే వెళ్ళడం జరిగింది. మార్నింగ్ అంతా మీకు వీడియోస్ చేస్తున్న మార్నింగ్ అంతా ఇలాగే ఉంది, నార్మల్గానే ఉంది వాతావరణం అంతానే. క్లైమేట్ అంతా వర్షం కురుస్తుంది, వర్షం వచ్చి కొంచెం సేపు ఉంచి మళ్ళీ వెళ్ళిపోతుంది అనమాట, తగ్గుతుంది. అలా ఉండేటప్పటికి అంత ఎఫెక్ట్ ఉండదేమో అని అనిపించింది. ఉదయం పదిన్నర పదకొండు గంటలకి అంతర్వేది బీచ్కి వెళ్ళడం జరిగింది. బీచ్కి వెళ్ళేటప్పటికి అక్కడ ఉండే లొకేషన్స్ కవర్ చేసేటప్పటికి ఇంచుమించు పన్నెండు అయిపోయింది అనమాట. మామూలుగా ఉండే కెరటాలు ఏమైనాయి అంటే ఉధృతి బాగా పెరిగినాయి అన్నమాట. మీకు ఆ వీడియోస్ కూడా పెట్టడం జరిగింది. సముద్ర కెరటాలు సాధారణ రోజుల్లో కంటే చాలా ఉధృతిగా ఎగురుతూ ఉన్నాయన్నమాట. అసలు నేను అంతర్వేది చుట్టుపక్కల ఏరియాలో చాలా వీడియోస్ అయితే మీకు కెరటాలు ఏ విధంగా ఉన్నాయో ప్రతిదీ కూడా అప్ టు డేట్ ఎప్పటికప్పుడు మీకు వీడియోస్ పెట్టడం జరుగుతుంది. బట్ ఏమైందంటే నిన్న ఉన్నట్టుండి సముద్ర కెరటాలు చాలా ఎత్తుకు ఎగిరినాయి, అంతర్వేదిలోనే తీరం దాటుతుందేమో అన్నట్టు అనిపించింది నాకైతే. నాకున్న ఒపీనియన్ ప్రకారం అయితే. అప్పటికే వార్తల్లో ఏంటంటే కాకినాడ దగ్గర తీరం దాటుతుందని, అలాగే యానం దగ్గర తీరం దాటుతుందని కొంతమంది కొంతమంది ఏమో అంతకుముందు ఫేక్ న్యూస్లు ఏంటంటే పడమటపాలెం శంకరగుప్తం మధ్యలో తీరం దాటుతుందని అందరూ ఎవరికి వచ్చినట్టు వాళ్ళ ఊహాగానాలు ఎక్కువగా వినపడుతున్నాయి. బట్ నేను మధ్యాహ్నం వెళ్ళేటప్పటికి అంతర్వేది చుట్టుపక్కల ఏరియాస్ చూసేటప్పటికి ఆ లైట్ హౌస్ దగ్గర ఉండే ఏరియాస్ మాత్రం చాలా భయంకరంగా అలలు రావడం జరిగింది. నేను మధ్యలోనే వీడియో ఆపేసి అసలు ఈ తుఫాన్ ఎఫెక్ట్కి మంచిది కాదేమో, సముద్రం ఉన్నట్టుండి ఎలా ఉంటుందో తెలియదని మధ్యలోనే వీడియో ఆపేసి నేను ఇంటికి బయలుదేరిపోవడం జరిగింది. మధ్యలోకి వచ్చేటప్పటికి అంటే భోజనానికి లంచ్ చేద్దామని వచ్చేటప్పటికి ఒంటి గంట అయ్యిందన్నమాట. ఆ ఒంటి గంట టైంలో మా ఇంటి దగ్గర అంటే మా పాత ఊరు ఉంటుంది అన్నమాట, గొంది అనే విలేజ్. ఆ విలేజ్కి వచ్చేటప్పటికి మొత్తం అసలు గాళ్ళు విపరీతంగా వస్తున్నాయండి. అంటే గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలు వేస్తాయి అన్నారు కదా, అదే వేగంతో నేను మా ఇంట్లో ఉండేటప్పటికి అసలు విపరీతమైన గాలి అనమాట. అవి మీకు చాలా వరకు వీడియోస్ పెట్టడం జరిగింది. నాకు తెలుసుండి ఇది వరకు ఎప్పుడో చూసినట్టున్నాను, బట్ ఈ మధ్యకాలంలో అంత ఎక్కువ గాలి అయితే రాలేదు. అసలు ఆ కొబ్బరి చెట్లు ఒక్క చెట్టు ఒక చెట్టు అలా ఢీకొంటున్నాయి అన్నమాట. అంత వేగంతో గాలి అయితే రావడం జరిగింది. అక్కడి నుంచి ఇంటికి రావాలి. ఇంటికి రావాలంటే బయలుదేరాలి. బయలుదేరాలంటే ఎక్కడ ఏ కొబ్బరి చెట్లు కానీ ఏ చెట్లు కానీ మీద పడతాయని కొంచెం సేపు వెయిట్ చేసి ఫోర్ ఆ టైంకి బయలుదేరిపోయాను అనమాట. వచ్చేటప్పటికి అసలు ఎటు చూసినా రోడ్లన్నీ బ్లాక్ అయిపోయినాయండి. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంతలా రోడ్లు బ్లాక్ అవుతాయని, ఎందుకంటే నాకు తెలిసిన మెయిన్ రోడ్లే అన్నమాట. వర్షం కురిసినా కానీ ఎప్పుడు నీరు రోడ్డు మీదకి రాని పరిస్థితి. అలాంటిది ఏమైందంటే మొత్తం రోడ్లన్నీ అసలు నీటిలో కూడా బండి వెళ్ళలేని పరిస్థితి అన్నమాట. చాలామంది ఆ బైక్స్ దాని మీద అంటే నీటిలోనే ఈదుకుంటూ చాలామంది వెళ్తున్నారు, అలాగే దొల్లించుకుంటూ కొంతమంది వెళ్తున్నారు. సగం దూరం వచ్చేటప్పటికి గాలి విపరీతంగా పెరిగిపోయిందండి. మనం తుఫాన్లో చిక్కుకుపోయామా అన్నట్టు అనిపించింది. ఎందుకంటే ఆ టైంలో రిస్క్ చేస్తే ఏ చెట్లు కానీ లేదా ఏదైనా మీద పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి అసలు ఏంట్రా బాబు మధ్యలో ఈ తుఫాన్లో చిక్కుపోయినా అన్నట్టు అనిపించింది. ఏదేమైనా అక్కడ పరిస్థితి చూసి ఇంకా తప్పదు కదా అని ఇంటికి బయలుదేరడం జరిగింది. ఇంటికి మ్యాక్సిమం అలాగే మెల్లిమెల్లిగా ఆ కొబ్బరి చెట్లు పక్క నుంచే రావడం జరిగింది. మీకు ఆ జర్నీ కూడా నేను వీడియోస్లో పెట్టడం జరిగింది. ఫైనల్లీ హౌస్కి అయితే చేరుకున్నాం. చేరుకున్న తర్వాత నైట్ సెవెన్ థర్టీ ఆ టైంలో విపరీతమైన గాలి వేస్తున్నాయండి. నేను ప్రస్తుతం antarvedi palem ఏరియాలో ఉంటాను. antarvedi palem ఏరియాలో చాలా విపరీతమైన గాలులు. ఇక్కడ కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయి కదా మీకు. సెవెన్ థర్టీ టైంకి ఈ కొబ్బరి చెట్లు ఒకదానితోటి ఒకటి ఢీకొంటున్నాయి అన్నమాట. అసలు ఎలా ఢీకొంటున్నాయి అంటే అంత విపరీతమైన గాలి అన్నమాట. గత పది ఇరవై రోజుల నుంచి అధికారులు అయితే ప్రజలకి హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇలా హెచ్చరికలు ముందస్తు చర్యలు తీసుకోవడం వల్లే ప్రభుత్వ యంత్రాంగం లేదా అధికారులు ముందస్తు చర్యలు తీసుకోవడం వల్లే ప్రజలు ఎవరు కూడా అంటే బయటికి వెళ్ళకోకుండా మ్యాక్సిమం ఇంట్లోనే గడపడానికి చర్యలు తీసుకోవడం జరిగింది. రాత్రి ఏడున్నరకి అసలు ఇక్కడ చూస్తుంటే భయానక గాలి బీభత్సం సృష్టించింది అనమాట. ఆ గాలి, ఆ తుఫాను ఎలా ఉంటుందా అంటే అది ఎక్స్ప్లెయిన్ చేయలేం చేయలేం కానీ చాలా ఆ భయం కూడా వ్యక్తం చేయలేము, అంత భయానక వాతావరణం అన్నమాట. ఏదేమైనా సెవెన్ థర్టీ నుంచి స్టార్ట్ అయిందండి మాకు. కొంచెం సేపు చూస్తే అంతర్వేది పాలెం నుంచే తీరం దాటుతుంది, తీరం దాటింది. సెవెన్ థర్టీకి వచ్చి అంతర్వేది పాలెంలో తీరం దాటింది అయ్యి అని అనిపి అని న్యూస్ వచ్చిందన్నమాట. ఏంట్రా బాబు అంతర్వేది పాలెం అంటే నేనుండే ఏరియా అన్నమాట. నేనుండే ఏరియాలో ఇక్కడ తుఫాన్ తీరం దాటుతుందంటే ఆ తుఫాన్ తీరం దాటే టైంలో గంటకు చాలా ఎక్కువ వేగంతో, అంటే తొంభై నుంచి నూట పది ఇంకా ఎక్కువ కావచ్చు, అంత వేగంతో గాలి వేస్తాయన్నమాట. అంత వేగంతో గాలి వేస్తే మా కోనసీమ చుట్టుపక్కల ఏరియాస్ అంతా కొబ్బరి చెట్లు ఉంటాయి. మెయిన్ చెప్పుకోవద్దంటే కొబ్బరి చెట్లు ఎక్కువగా ఉండడం వల్ల ఆ చెట్లు కూడా చాలా పొడవుగా ఉంటాయన్నమాట. ఆ పొడవుగా ఉండడం వల్ల అవి ఎక్కడ మీద పడిపోతాయో, ఎక్కడ ఇంటి మీద పడతాయో నాకున్న భయం ఏంటంటే కార్ షెడ్ ఉందన్నమాట. ఈ తుఫాన్ గాలికి ఎగిరిపోయే అవకాశం ఉంటుంది కదా, పైకి ఎగిరిపోతుందేమో, కారు మీద కొబ్బరి చెట్లు పడిపోతాయేమో అనిపించేది అనమాట. కరెంట్ పూర్తిగా కట్టండి అంటే ఈ కోనసీమ చుట్టుపక్కల ఏరియాస్లో గాలి ఎక్కువగా ఉండడం వల్ల మొత్తం పవర్ నిన్న నుంచే తీసేయడం జరిగింది. అసలు ఇంట్లో పవర్ లేదు, ఇన్వర్టర్ మీద లైటింగ్ అయితే వస్తుంది. కొన్ని కొంతమంది ఇంట్లో అయితే అది కూడా లేదన్నమాట. ఇది ఆ పరిస్థితి అనమాట. ఆ గాలి ఎక్కువగా ఉండడం వల్ల ఇంట్లోనే బిక్కు బిక్కుమంటూ ఉండడం జరిగింది. నైట్ వచ్చేటప్పటికి అంటే ఇంట్లో పవర్ పవర్ లేకపోవడం వల్ల ఏమవుతుందంటే ఫ్యాన్లు అవి తిరగకపోవడం వల్ల నిద్ర సరిగ్గా పట్టదు. నైట్ టెన్ టెన్ థర్టీకి మాత్రం మళ్ళీ విపరీతమైన గాలులు వచ్చాయి. అసలు ఎంత విపరీతంగా అంటే అవి వర్ణించలేము. ఆ నైట్ కూడా కొన్ని విజువల్స్ తీయడం జరిగింది. బట్ ఏంటంటే లైటింగ్లో అంత రాదు కాబట్టి మీకు అవి పోస్ట్ చేయట్లేదు. పదిన్నరకి న్యూస్ చూస్తే తీరం దాటేసింది, తగ్గిపోయిందేమో అనిపించింది. బట్ ఏంటంటే పదిన్నరకి చూస్తే చాలా విపరీతమైన గాలి మొదలు మళ్ళీ మొదలయ్యమాట. అసలు బయటకు వచ్చి చూస్తుంటే చాలా చెట్లు రోడ్ల మీద పడిపోయి, అసలు కరెంట్ పోల్ కూడా అక్కడక్కడ పడిపోయి ఉన్నాయన్నమాట. అది పరిస్థితి. గాలి ఆగిపోతే బాగుండు అంటే వర్షం కురట్లేదు, లైట్గా చినుకులు పడుతున్నాయి. బట్ ఏంటంటే గాలి మాత్రం చాలా విపరీతంగా ఉన్నాయన్నమాట. అలాగే కంటిన్యూస్గా నైట్ అంతా నిద్రపోకుండా ఉంటే మళ్ళీ వన్ థర్టీ నుంచి మళ్ళీ గాలి ఎక్కువగా మొదలైనాయండి. అసలు చెప్పలేమన్నమాట, అంత వేగంతో గాలులు వస్తున్నాయి. నైట్ టైంలో అసలు నాకు దివిసీమ ఉప్పున నైట్ ఎలా కొన్ని దివిసీమ ఉప్పున నుంచి మీకు వీడియో చేయడం జరిగింది. రాత్రి రాత్రి అర్ధరాత్రి ఒక ఉప్పున వచ్చి ఆ గ్రామాన్ని అంతా ముంచేసింది. అటువంటి న్యూస్ చాలా విని ఉంటాం మనం. అలాంటి భయానక వాతావరణం అన్నమాట. మాకు అంతర్వేది దగ్గరగా ఉంది కాబట్టి ఈ చుట్టుపక్కల ఏరియాలకి తుఫాన్ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది చాలామందికి తెలియదు అన్నమాట. అంటే ఇక్కడే తీరం దాటింది కాబట్టి ఇక్కడ ఏరియాస్ ఎలా ఉంటాయని మీకు నా అక్కడ అనుభవాలు ఎలా ఉంటాయో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది రాత్రి పరిస్థితి అన్నమాట. ఒంటి గంటన్నర ఒంటి గంటన్నర నుంచి చాలా విపరీతమైన గాలులు ఎక్కువైనాయండి. అలాగే కంటిన్యూస్గా టూ థర్టీ వరకు అలాగే ఉన్నాయన్నమాట. అవి అలాగే కంటిన్యూ అవుతున్నాయి. ఇంకా నాకు కొంచెం నిద్ర పట్టి మార్నింగ్ లేచి చూసేటప్పటికి సిచ్యువేషన్ అంతా అసలు ఎక్కడ చూసినా చెట్లు కూలిపోయి ఉన్నాయి. రోడ్లన్నీ కరెంటు పోల్లు పడిపోయి ఉన్నాయి. కొన్ని చోట్ల అయితే అక్కడక్కడ చెట్లు ఉన్నాయి. మొత్తం ఎక్కడ చూసినా చెట్ల ఆకులే, రోడ్లు కానీ ఇల్లులు కానీ మొత్తం ఆకులే కనిపిస్తున్నాయి. మార్నింగ్ చూసేటప్పటికి పరిస్థితి ఈ విధంగా ఉందన్నమాట. అంటే గాలులు రాత్రితో పోల్చుకుంటే కొంచెం తగ్గినాయండి, అంత లేవు మాట, మరీ తగ్గలేదండి. రాత్రున్నంత వేగం లేదు, కాలక్రమేణా తగ్గుతూ వస్తుందన్నమాట తుఫాన్ తీవ్రత అయితే. మార్నింగ్ న్యూస్ చూసేటప్పటికి ఆ తీరం అంతర్వేది పాలెం గ్రామాన్ని టచ్ చేసి అటు నరసాపురం, నా దగ్గరలో నరసాపురం అనే ఏరియా ఉంది కదా, నరసాపురం దగ్గర పేరుపాలెం అనే ఏరియా నుంచి, అలాగే మచిలీపట్నంలోని కళింగపట్నం దగ్గర గుడివాడ అనే ప్లేసు, ఈ గుడివాడ పేరుపాలెం, అలాగే నరసాపురం కళింగపట్నం ఈ మధ్య సర్కిల్లోనే తీరం దాటిందంటండి. తుఫాను ఏ విధంగా గమ్యాన్ని మార్చుకుంటుందో తెలియదు, అది ఆటోమేటిక్గా డైవర్ట్ అవుతూ ఉంటుందన్నమాట. ఇది నిన్నటి పరిస్థితి. ఏదేమైనా రాత్రి అయితే తీరం దాటింది. రాత్రి పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పన్నెండున్నర మధ్యలో నరసాపురం అలాగే కళింగపట్నం, మచిలీపట్నం దగ్గర ఉన్న కళింగపట్నం మధ్యలో తీరం దాటిందనండి. ఇంకా డీప్కి వెళ్ళాలంటే నరసాపురం దగ్గర ఉన్న పేరుపాలెం, అలాగే మచిలీపట్నం దగ్గర ఉన్న అంటువాడ పేరుపాలెం ఈ మధ్య సర్కిల్లో తీరం దాటుతుందని మార్నింగ్ న్యూస్లో రావడం జరిగింది. ఏదేమైనా తుఫాన్ అయితే తీరం దాటింది. తుఫాన్ తీరం దాటిన తర్వాత భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం కోనసీమ చుట్టుపక్కల పరిస్థితి అంటే ఈ మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఈ కోనసీమ చుట్టుపక్కల ఏరియాలో ఎలా ఉందో మీకు లైవ్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. అసలు ఇప్పుడే లేచాను, లేచిన వెంటనే మీకు వీడియోస్ షేర్ చేసుకుందామని తుఫాన్ గురించి కొన్ని విషయాలు మీకు చెప్దామని ఈ వీడియో చేయడం జరిగింది. దీనికి నెక్స్ట్ మనం ఈ చుట్టుపక్కల ఏరియాస్ ఎలా ఉన్నాయి, ఈ కోనసీమ చుట్టుపక్కల ఏరియాస్ ఎలా ఉన్నది, ఈ మొంథా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల ఏ నష్టాలు జరిగినాయి, ఎలా ఉంది పరిస్థితి అని తెలుసుకోవడానికి నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దామండి. అందరికీ thank you. ఎందుకంటే మొంథా తుఫాన్ నాకు అంత తీవ్రత ఉంటుందని తెలియక ముందు నుంచే నేను ఒక ఫైవ్ డేస్ నుంచి సిక్స్ డేస్ నుంచి కంటిన్యూస్గా ఈ మొంథా తుఫాన్ గురించి వీడియోస్ అప్డేట్ అప్డేట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే నాకు తెలియదు, నేనేంటంటే నాకు ఉన్న అనుభవం ప్రకారం తుఫాన్ వచ్చినప్పుడు ఈ కోనసీమ చుట్టుపక్కల ఏరియాస్ ఎలా ఉంటుందో మీకు వీడియో చేయడానికి సరదాగా స్టార్ట్ చేశాను. కానీ ఇక్కడే తీరం దాటుతుంది, అది కూడా మా ఇంటి చుట్టుపక్కనే తీరం దాటుతుందని నాకు అసలు తెలియదు. ఏదేమైనా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఇంకా దీని ప్రభావం అయితే ఇంకా అంటే కొన్ని గంటలు ఉండొచ్చు. ఏదేమైనా అందరూ సేఫ్గా ఉండండి, ఇంట్లోంచి ఎవరు బయటకు రాకండి. మ్యాక్సిమం అయితే మన కోనసీమ గట్టెక్కిందని అనుకోవచ్చు. ఇది ఈ మొంథా తుఫాన్ గురించి ఈ వీడియో.